సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు సన్నీరు మురళి ఆధ్వర్యంలో నలమాల ఉత్తమ్ కుమార్ రెడ్డి పద్మావతి దంపతుల చిత్రపటానికి ఘనంగా పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మున్నూరు కాపు సంఘం పెద్దలు, కాంగ్రెస్ నాయకులు పార సీతయ్య, సీనియర్ కాంగ్రెస్ నాయకులు చింతల పార్టీ శ్రీనివాసరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక జనాభా కలిగిన మున్నూరు కాపులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ప్రత్యేక కార్పొరేషన్ నిర్ణయం రావటం హర్షణీయమన్నారు. రాష్ట్రంలో మున్నూరు కాపులకు ప్రత్యేక కార్పొరేషన్ ప్రకటించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మరియు స్థానిక శాసనసభ్యురాలు పద్మావతికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మున్నూరు కాపు సంఘానికి ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ సపోర్టు ఉండాలని వారు కోరారు. తమ సంఘానికి ఇంతటి ప్రాధాన్యతను ఇచ్చినందుకు కోదాడ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కంబాల నరేష్, వెంకట్రావు, చింతలపాటి శేఖర్, సైదుల్ నాయుడు, ఆవుల శ్రీనివాస్, ఆవుల గోపి, కొండలు, ఆర్ఏ నవీన్, మునగాల వైస్ ఎంపీపీ బుచ్చిబాబు, మునగాల సర్పంచ్ కాసర్ల కోటయ్య, ఎంపీటీసీ కాసర్ల శ్రీనివాస్, భీంశెట్టి వెంకటేశ్వర్లు, హనుమంతరావు, కస్తూరి సురేష్, నరేష్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
కాపులంతా రాష్ట్రంలోనే అత్యధిక జనాభా కలిగిన మున్నూరు కాపుల్ని ఈరోజు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి రావడం అనేది అభినందించే విషయం. ఈ సందర్భంగా మున్నూరు కాపులైన మేము ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యురాలు పద్మావతి గారికి ఈరోజు పాలాభిషేకం చేస్తూ క్షీరాభిషేకం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు.
మున్నూరు కాపు సామాజిక వర్గాన్ని కార్పొరేషన్గా ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యురాలు పద్మావతి రెడ్డి గారికి వారికి అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ మున్నూరు కాపు సామాజిక వర్గానికి సముచితమైన స్థానాన్ని, అవకాశాల్ని కల్పించి వారి రాజకీయ, ఆర్థిక, సామాజిక అభివృద్ధికి వారు సహకారం అందించాల్సిందిగా మేము వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
నువ్వు మా అందరికీ చెప్పు, పేర్లు అందరికీ చెప్పు మురళి.